ఆంధ్రజ్యోతిలో చూద్దాం వార్త. ఇక రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో హైదరాబాదీ మృతి. రష్యా సైన్యంలో సహాయకుడిగా చేరినటువంటి అప్సన్ మృత్యువాత. మొత్తానికి రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో హైదరాబాదీ మృతి చెందిండు. సైనికుడిగా పనిచేస్తున్నటువంటి హైదరాబాదీయుడు మృతి చెందినటువంటి ఘటన. ఇక రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఇరుక్కుపోయినటువంటి హైదరాబాద్ యువకుడు ఇక మహమ్మదు అఫ్సాన్ 30 సంవత్సరాల వ్యక్తి మరణించాడు. ఇక దళారుల మాయమాటలు నమ్మినటువంటి అఫ్సార్ రష్యా సైన్యంలో సహాయకుడిగా చేరాడు. ఉక్రెయిన్ సరిహద్దుల్లో రష్యా సైన్యంతో కలిసి పనిచేస్తూ ప్రాణాలు కోల్పోయాడు. నాంపల్లిలోని బజార్ ఘాట్ ప్రాంతానికి చెందినటువంటి అఫ్సాన్. ఆ అఫ్సాన్కు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇక అఫ్సాన్ మరణించాడని అతని మృతదేహాన్ని స్వదేశానికి పంపేందుకు ప్రయత్నిస్తున్నామని ఇక మాస్కోలోని భారత రాయబార కార్యాలయం బుధవారం ప్రకటించింది. ఇక అఫ్సాన్ కుటుంబ సభ్యులతో మాట్లాడమని కూడా చెప్పినటువంటి ఘటన. మొత్తానికి ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో చేరినటువంటి అఫ్సాన్ మాయమాటలతోని ఆ యుద్ధంలో చేరిండట, ఏది సైన్యంలో చేరిండట. ఇంత మృత్యువాత పడ్డటువంటి అఫ్సాన్. మా ప్రభుత్వాన్ని టచ్ చేస్తే మానవ బాంబులే. అమ్మా, వాళ్ళ ప్రభుత్వాన్ని టచ్ చేస్తే మానవ బాంబులేనట. అంటే మనుషు అంటే మొత్తం వీళ్ళే బాంబులాగా మారిపోతారు అన్నట్టు. ఇక రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని తీసుకుపోయి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఒకసారి తెలంగాణ రాష్ట్రంలో ఎత్తేస్తే రాష్ట్రం మొత్తం కూడా ఖరాబ్ చేస్తారు. అంటే మొత్తం స్మాష్ అయిపోతుంది అన్నట్టు. అంటే అట్లా వాళ్ళ బాంబులు అన్నట్టు మొత్తం మీద. ఈ అగ్ని కణికలైతారు, ఎవడు మిగిలడు. ఇక ఆషామాషిగా వచ్చిన వాళ్ళం కాదు, ఆషామాషిగా వచ్చిన వాళ్ళు కాదు వీళ్ళు, మొత్తం గుర్రాల మీద వచ్చిండ్రు, గుర్రాలు. అలా ముఖ్యంగా రేవంత్ రెడ్డి సర్కార్లో మన ముఖ్యమంత్రి మాత్రం, ఇక మిగతా వాళ్ళంతా మామూలుగానే వచ్చారు. ఈ కాంగ్రెస్లో ఉన్నటువంటి లీడర్లంతా మామూలుగానే వచ్చారు. కానీ మన రేవంత్ రెడ్డి మాత్రం భారీ బందోబస్తు నచ్చిండు. ఇక 10 ఏళ్ళు కాంగ్రెస్ అధికారం, 90 రోజుల్లోనే పలు పథకాలను తీసుకొచ్చాం. 90 రోజుల్లోనే పలు పథకాలు తీసుకొచ్చిరట. ప్రజలకు తెలుసు ఏం పథకాలు తీసుకొచ్చిర్రో, ఏం పథకాలు అమలు చేస్తుర్రో ఆలోచిస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. చూసి చూసి ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కదా, చూపెడతారు దాంట్లో నీ పథకాలకు నీకు నువ్వు చేసినటువంటి మంచి పనులు ఏందో ఈ 100 రోజులల్లో ప్రజలు ఈ ఓట్లలోనే చూపెడతారు. ఇక పాలమూరు ప్రత్యేక ప్రణాళిక అమలు చేస్తాం, కాంగ్రెస్తోనే ఎస్సీల వర్గీకరణ, దేశ ప్రధానిగా గౌరవించా, రాష్ట్రానికి నిధులు ఇవ్వకపోతే ఇక చాకిరేవు పెడతా, రాష్ట్రానికి నిధులు ఇవ్వకపోతే చాకిరేవు పెడతా, నేను మంత్రులు సెలవులు లేకుండా పనిచేస్తున్నాం, ప్రజా దీవెన సభలో రేవంత్, ఎమ్మెల్సీ అభ్యర్థిగా జీవన్ రెడ్డి పేరు ప్రకటించినటువంటి సీఎం, కాంగ్రెస్లోకి కోనేరు కోనప్ప.
కాంగ్రెస్లోకి కోనేరు కోనప్ప. ప్రజా దీవెన సభలో మాట్లాడుతున్నటువంటి సీఎం రేవంత్. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదంటూ విమర్శిస్తున్నటువంటి వారిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. మహబూబానగర్ జిల్లా కేంద్రంలోని ఎంవీఎస్ మైదానంలో బుధవారం కాంగ్రెస్ పార్టీ భారీ ఎత్తున నిర్వహించినటువంటి పాలమూరు ప్రజావేదన సభలో ప్రసంగిస్తూ ఈ అంశంపైన సీఎం నిప్పులు చెరిగారు. ఇక ఎవడన్నా టచ్ చేసి చూడండి, మా పాలమూరు బిడ్డలు అగ్ని కలికలైతారు, అగ్ని కనికలైతారట. ఏది పాలమూరు బిడ్డలు అగ్ని కనికలయ్యి మీద పడతారంటాడు. బిడ్డల గురించి పక్కన పెట్టు, ప్రజలు ఎట్లయినా అన్యాయం జరిగితే ముందడికొస్తారు, అది అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా నీ విషయం చెప్పు, నువ్వు మానవ బాంబువా లేకపోతే ప్రజలకు మేలు చేసే బాంబువా? ముఖ్యమంత్రి నువ్వు చెప్పాలి ఫస్ట్. ముఖ్యమంత్రి ఏ బాంబు? ఇక రేవంత్ను చరిత్ర క్షమించదు. ఇక తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని మోదీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టారు. ఇక తెలంగాణ సోనియా సోయలేని వ్యక్తి రాష్ట్రాన్ని పాలించడం దౌర్భాగ్యం అని చెప్తున్నటువంటి కేటీఆర్. ఇక రేవంత్ పాలనలో ఏముంది? బీజేపీకి ప్రేమ లేఖలు తప్ప ఏం చేసిండ్రు? ఏం లేదు. ఇక మోదీ ఆశీర్వాదం కోసమే రేవంత్ తాపత్రయపడుతుండు. మళ్ళీ మోదీయే ప్రధాని అని చెప్పకనే చెప్పినటువంటి కథ. మళ్ళీ ఇక రేవంతే చెప్పిండు, మోదీయే ప్రధాని అవునా కాదా, మోదీయే ప్రధాని అన్నట్టుగా చెప్పకుండానే చెప్పినటువంటి కథ. ఇక తెలంగాణ ప్రజలను రాహుల్ను మోసం చేసినటువంటి కథ రేవంత్ రెడ్డిది. ఇక ప్రతిపక్ష నేత సరైన సమయంలో జవాబిస్తారు. మా ఎంపీలను బీజేపీ లాగేసుకుంటోంది. ప్రజాసభలో ప్రజాపాలన జర్నలిస్టులకు అసలు స్వేచ్ఛనే లేకుండా పోయిందని చెప్తుండు. ప్రజాపాలనలో జర్నలిస్టులకు అసలు స్వేచ్ఛనే లేకుండా పోయిందని హరీష్ రావు చెప్తాడు. వాస్తవానికి మన శంకర్ పైన దాడి, ప్రవీణ్ పైన దాడి, ఇట్లా చూసుకుంటే ఇంకా చాలామంది పైన దాడులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక ఎల్ఆర్ఎస్ పై బీఆర్ఎస్ ధర్నాలు, పథకాన్ని ఉచితంగా అమలు చేయాలని డిమాండ్. జిల్లా కేంద్రాల్లో మున్సిపల్ ఆఫీసులు ఎదుట నిరసనలు, హామీ ఇచ్చి మాట మారుస్తారా అంటూ బీఆర్ఎస్ నేతలు మొత్తానికి ఫైర్ అయిపోతారు. ఇక తాగునీటికి కష్టమే, హైదరాబాద్ వాసులకు మే నెలలో కటకట తప్పదా? తాగునీటికి కష్టమట. కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పుడన్నా తాగునీటికి కష్టం అనేటువంటి ఆలోచన వచ్చిందా? హైదరాబాదులారా మీరు గమనించండి, చూడండి ఈ వార్త. హైదరాబాద్లో తాగునీటికి కటకట ఏర్పడుతుందట. కటకట ఎట్లా ఏర్పడుతుందో ఒకసారి మీరు చూడాలి. కేసీఆర్ రక్తం బిండి నల్ల లేపించి ఇంటింటికి మిషన్ భగీరథ పనులు చేపించి ఇంటింటికి నీళ్లు సప్లై చేసినటువంటి ఘనత ఉన్నటువంటి కేసీఆర్ను పక్కన పెడితే ఇవాళ ఇగో ఇట్లాంటి వార్తలు వస్తాయి. తాగునీటికి కష్టమే, హైదరాబాద్ వాసులకు మే నెలలో కటకట తప్పదా? ఆ కటకట ఏందో చూడాలి. ఇక ఎల్లంపల్లి నుంచి 10 టీఎంసీలు వినియోగించండి, తాగునీటి ట్యాంకర్లను అందుబాటులో ఉంచండి, అధికారులకు మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాలు. అయితే ఎల్లంపల్లిలో ప్రస్తుతము ఉన్నవే 12 టీఎంసీలు. ఇక 4 టీఎంసీల కన్నా ఎక్కువ ఉంటేనే లిఫ్టింగ్ ఛాన్స్. కడెం ప్రాజెక్టు నుంచి 1 టీఎంసీ తరలించే వీలు. అంటే ఎల్లంపల్లి నుంచి తరలించగలిగేది 7 టీఎంసీలే. ఇక ఇవి 2 నెలల అవసరాలకే సరిపోతాయి అంటూ వాడిపోతున్నటువంటి పండ్ల తోటలు. ఈ రకంగా ఉన్నది. పొన్నం ప్రభాకర్ ఎన్ని ఆదేశాలు ఇచ్చిండు, అయ్యో ట్యాంకర్లు పెట్టమంటుండు, ట్యాంకర్లను అట్ట రెడీ కూర్చోరని చెప్తాడు. అంటే ట్యాంకర్లను పెట్టి పోస్తామన్నట్టు నీళ్లు. కరువు ఎట్లొచ్చింది? భూగర్భ జలాలు మొత్తమే పడిపోయినాయి. ఇంత ఘోరమైన పరిస్థితి కేసీఆర్ పోగానే. రేవంత్ రెడ్డికి ఇట్లా చేస్తూ ముఖ్యమంత్రి మీరు ఏందయ్యా, మీరు ఇట్లా చేస్తే ప్రజల్ని మొత్తం చంపేటట్టున్నారు కదా. ఇక నల్గొండ జిల్లాలో అడుగంటిన భూగర్భ జలాలు, ఇక పంట నష్టం 180 కోట్ల దాకా జరిగింది. ఇక బోర్లు తవ్విస్తున్నా చుక్క నీరు లేదు. ఇక చెరువులు నింపితే భూగర్భ జలాలు పైకొస్తాయనేటువంటి ఆశ. సర్కారు చొరవ చూపాలని రైతుల వినతి. ఇక చంద్రబాబు పొత్తు పొడుపు, పొత్తు పొడుపు. బీజేపీ పిలుపుపై నేడు ఢిల్లీకి చంద్రబాబు. 1-2 రోజుల్లోనే ఏపీలో ఇక సీట్ల సర్దుబాటు ఖరారు. ఇక పవన్కు హస్తిన పిలుపు ఏపీలో. ఇక బీజేపీ గెలవగలిగే సీట్లు ఇవ్వలేనటువంటి బాబుకు టీడీపీ నేతల సూచన. ఇక రాజమండ్రి, ఏలూరు, రాజంపేట సహా 5 సీట్లు కోరుతున్నటువంటి కమలనాథులు. ఇక 11 అసెంబ్లీ స్థానాలు కూడా బాబుతో అవగాహన కుదిరితే ఇక రేపో ఎల్లుండో అభ్యర్థుల ఖరారు. ఇక ఎన్డీఏలో టీడీపీ చేరిక కూడా జరుగుతుందని చెప్తున్నారు ఇక్కడ. ఇక 2, 12 ఇక్కడ చూసుకుంటే 4.50 లక్షల ఇందిరమ్మ ఇల్లు, 4.50 లక్షల ఇందిరమ్మ ఇండ్లట. ఇందిరమ్మ ఇండ్లకు ఈ నెల 11వ తారీఖున శ్రీకారం చుడతారట. ఎక్కడ నుండి శ్రీకారం చుడుతారు అంటే ఇది భద్రాచలం నుండేనట శ్రీకారం చుట్టేది. ఇక టీఎంసీ ఖాళీ. ఈ తుఫాన్ బెంగాల్ అంతటా వర్తిస్తుంది. నారీ శక్తితో ఆ పార్టీ పతనం ఖాయం ప్రధాని. ఇక రాష్ట్రంలో పేద మహిళలపై అఘాయిత్యాలు, ఇక నేరగాళ్లకే మమతా సర్కారు రక్షణ. అందుకే హైకోర్టు సుప్రీంలో ఎదురుదెబ్బలు. ఇక అయినా దోషులను అరెస్టు చేయమని వైనం. ఇక బారాసత్ ర్యాలీలో ప్రధాని మోదీ ధ్వజం. ఇక కోల్కతాలో నదీ గర్భ మెట్రోకు శ్రీకారం చుట్టనున్నటువంటి కథ. మొత్తానికి ఇగో ఐదుగురు ఒకేసారి దుర్మరణం చెందినరు పెళ్ళైన కొత్తల్లోనే. ఇక సీడ్ కార్పొరేషన్లో చిత్రాలు ఎన్నో. గ్రో అవుట్ ఫామ్ పేరుతో రూపాయల కోటి స్వాహా. ప్రస్తుతము అక్కడున్నది ముళ్ళ కంపలే. ఇక సీడ్ బౌల్ ఆఫ్ ఇండియా అన్నారు. గతంలో ఉన్నటువంటి ఉత్పత్తిని తగ్గించేశారు. కొత్త వంగడాల విత్తనాలు ఉత్పత్తి లేదు. ఇక కార్పొరేషన్ ఎండి సర్టిఫికేషన్ అదుపుల్లో ఇక 9 ఏళ్లుగా కొనసాగుతున్నటువంటి కేశవులు. ఈ కాలంలో 28 విదేశీ పర్యటనలు. ఇక ఇన్స్టా కాంగ్రెస్ నిర్వహణలోనూ గోల్మాల్. ఇక అవుట్ సోర్సింగ్ సిబ్బందితో ఆర్డర్లీ పనులు. ఇక ఏపీ మాజీ సిఎస్ ఇంట్లో ఒకరి ఊడిగమట. ఇట్లా జరుగుతుంది. ఇక జోరుగా ధరణి స్పెషల్ డ్రైవ్, ధరణి స్పెషల్ డ్రైవ్ జోరుగా సాగుతుందట. ఎన్ని అప్లికేషన్లు పూర్తి చేస్తారో చూడాలి. ఇక మొత్తానికి 2 లక్షల పైన పైచిలికే ఉన్న అప్లికేషన్లు ఈ 9 స్పెషల్ డ్రైవ్లో పరిష్కారం చేస్తామని చెప్పింది కదా. అసలు ఆ పరిష్కారం ఏ దిశగా పోతుంది, ఎట్లా పరిష్కరించారు అనేది చూడాలి. ఇక పెండింగ్ దరఖాస్తులపై లోతుగా రికార్డుల పరిశీలన, అన్ని బాగుంటేనే ధరణి దరఖాస్తులకు అనుమతులు, భూమి అమ్మినా మ్యూటేషన్ కాని చోట ఇద్దరికి పిలుపు. భూమి అమ్మినా కానీ మ్యూటేషన్ కాని పరిస్థితిలో ఉంటే చూడు, వాళ్ళిద్దరిని పిలిచి వాళ్ళ మీద వాళ్ళతోని సంప్రదింపులు చేసి మొత్తం మీద ఇట్లే జరుగుతున్నాయి. ఇక ఉన్న సిబ్బంది వందల్లో దరఖాస్తులు పెద్ద సంఖ్యలో, ఇక గడువులోపు పరిష్కారం కష్టమేనంటున్న అధికారులు. మొత్తానికి ఈ గడువు లోపల పరిష్కారం కావడం చాలా కష్టమే అని చెప్తుండ్రు. ఇక ధరణి పెండింగ్ దరఖాస్తులకు సంబంధించి మార్చి 1 నుంచి ప్రభుత్వం చేపట్టిన స్పెషల్ డ్రైవ్లో పరిశీలన లోతుగా కొనసాగుతుంది. భూ సమస్యలకు సంబంధించిన దరఖాస్తులను పరిష్కరించేందుకు అన్ని రికార్డులను రెవెన్యూ అధికారులు పరిశీలిస్తున్నారు. ఇక దొరికిన చోట 1952, 54 నాటి భూ రికార్డులను సైతం ముందు పెట్టుకొని పొరపాటు ఎక్కడ జరిగిందో ఆరా తీస్తున్నారు. రెవెన్యూ రికార్డులకు ఇక ప్రామాణికంగా భావించే ఖాస్రా పహాని ఇక చేసాల సేత్వార్ ఇక రికార్డులు, పాత పహానీలు ఆన్లైన్లోని ధరణి రికార్డులను పరిశీలించి దరఖాస్తులను అనుమతించాలా వద్దా అనేటువంటి నివేదికను తయారు చేసే పనిలో స్పెషల్ డ్రైవ్ బృందాలు ఉన్నాయి. ఇప్పటికే అటు పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించినట్టు సమాచారం. ఇక ధరణి రాకముందే కొందరు భూములు అమ్మగా ఇక కొన్నవారు వాటిని సకాలంలో మ్యూటేషన్ చేయించుకోలేకపోతున్నటువంటి అంశం, చేయించుకోలేని పరిస్థితి కూడా ఉన్నది. ఇక్కడ హరీష్ రావును కేటీఆర్ ఇద్దరు కలిసి రేవంత్ను చరిత్ర అసలే క్షమించదని చెప్తారు. వాస్తవానికి క్షమించదు కూడా. ఎందుకు క్షమిస్తుంది? దొంగలను ఎక్కడైనా క్షమిస్తుందా? మాయమాటలు మోసం చేసి మాయమాటలు చెప్పేటోళ్ళను మోసం చేసేటోళ్ళను క్షమిస్తుందా చెప్పండి ప్రజలారా? మీరే చెప్పాలి. ఇక ఇంకొకటి ఇక్కడ ఏం చెప్తాడంటే, ఇక రాష్ట్ర అభివృద్ధికి సహకరించకుంటే మోదీనైనా ఉతుకుతాం. అబ్బా, ఇది మోదీ గారు మీరు చూడాలి. ఇవాళ రాష్ట్ర ప్రజలారా మీరు ఒకసారి గమనించండి, మోదీండు రేవంత్ రెడ్డి ఇద్దరు ఒకటే అనేటువంటి సమాచారం ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ ఒకటే అనేటువంటి వాదనలు అయితే వినిపిస్తున్నాయి. మళ్ళీ ఇక్కడ పైనకెళ్ళి డైలాగ్ ఏంటంటే మోదీనైనా ఉతుకుతా అని చెప్తాడు. ఎవరు? రేవంత్ రెడ్డి. రాష్ట్ర అభివృద్ధికి సహకరించకుంటే ఉతికారేస్తాడట మోదీని. ప్రధానమంత్రికి సీఎం హోదాలో సమస్యల్ని చెప్పుడు తప్ప మా ప్రభుత్వాన్ని పడగొడుతుంటే పేగులు తీసి ఊరేసుకుంటామంటూ రేవంత్. ఇక ప్రజలే బోర్ల బొక్కలేసి ఇక బొక్కలు ఇరగొట్టిన కేసీఆర్కు సిగ్గు రాలేదట. ఇక రాజమ్మ ఏది బోర్ల బొక్కలేసి కొట్టినా సిగ్గు రాలే కేసీఆర్కి అంటాడు ఈ రేవంత్ అన్న చెప్తాడు, ముఖ్యమంత్రి చెప్తానటువంటి కథ. ముఖ్యమంత్రి కూడా ప్రజలు ఏ గుణపాఠం చెప్తారో ఎంపీ ఎలక్షన్లలో తెలుస్తుంది. ఇక రోజమ్మ పెట్టిన రాగి సంకటి కోడి పులుసు తిని ఇక ఏపీ నీటి దోపిడీకి అలసిచ్చిండు. ఈ ఏపీ నీటి దోపిడీకి అలసిచ్చిండంటే ఇలా హైదరాబాదు వాసీలకు ఇంతకుముందే పొన్నం ప్రభాకర్ చెప్తాడు, ట్యాంకర్లను రెడీగా పెట్టుర్రి, నీళ్లు తాగడానికి కటకటలు ఏర్పడే అవకాశాలు ఉంటాయని పొన్నం ప్రభాకర్ ఇంతకుముందే మీటింగ్ పెట్టిండు. మరి నీళ్ళు ఎక్కడ బాయే? తాగడానికి నీళ్ళు ఇవ్వకపోతివి, సాగుకు నీళ్ళు ఇవ్వకపోతివి, మళ్ళీ నీళ్ళన్నీ అటు పోయినాయి అనబడితివి. హరీష్ కేటీఆర్ గాదె కింద పందికొక్కుల్లా రాష్ట్రాన్ని దోచుకున్నారట. ఇప్పుడు మీరు దోచుకోవాలి ఇక. బీఆర్ఎస్ బీజేపీ 10 ఏండ్లు పవర్లో ఉండి పాలమూరుకు జాతీయ హోదా ఎందుకు తేలే? మీరు తెచ్చిర్రా? ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకొచ్చిండా మరి ముఖ్యమంత్రి? ఇక దొరల గడీల పగలగొడతామని చెప్పి కేసీఆర్ పక్కనే ఆర్ఎస్, దొరల గడీలను కూలగొడతానని చెప్పినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ ఇవాళ కేసీఆర్ పక్కనే చేరిండు అంటుండు. నీ కూటమి నువ్వు బీజేపీతోని చేతులు కలిపినావు, మరి కనీసం కేసీఆర్ హరీష్ మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో చేతులు కలపడంలో తప్పేముంది? నువ్వు కేంద్రంతోనే చేతులు కలిపినావు మరి. ఇక ఆగస్టు 7, 8 ఇది గ్రూప్ సంబంధించినటువంటి వార్త, పరీక్షలు. ఇక అమేథీ నుంచి రాహుల్, రాయ్ బరేలీ నుంచి ప్రియాంక. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ జాతీయ నేత రాహుల్ గాంధీ ఉత్తరప్రదేశ్లోని అమేథీ నుంచి పోటీ చేయనున్నారు. ఇక రాహుల్ సోదరి ప్రియాంక ఇక రాయ్బరేలీ ఇక నుంచి బరిలోకి దిగనున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అధ్యక్ష అభ్యర్థిత్వ రేసు నుంచి నిక్కీ హేలీ అవుట్. ఇక రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థిత్వ కేసు నుంచి తప్పుకుంటున్నట్టు ఇక నిక్కీ హేలీ బుధవారం ప్రకటించారు. మంగళవారం నాటి సూపర్ ట్యూస్డే ప్రైమరీస్ ఇక ఎన్నికల్లో తాను ఓడిపోవడంతో ఇక నిర్ణయం తీసుకున్నారని చెప్తున్నారు. ఈ యాక్సిడెంట్, ఈ ఐదుగురు మృతి, ఏది పెళ్ళైన కొత్తలోనే యాక్సిడెంట్ అయిపోయి ఐదుగురు మృత్యువాత పడ్డారు. ఇక ఇక్కడ సీఎం రేవంత్ను మా ఎమ్మెల్యేలు కలవడంలో తప్పు లేదు, నియోజకవర్గ సమస్యలపై కలిశారేమో. అయితే ఇక్కడ హరీష్ రావు ఏం చెప్తాడంటే, రేవంత్ను మా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలవడంలో తప్పేం లేదు, నియోజకవర్గాల అభివృద్ధి మీద కూడా కలిసే అవకాశాలు ఉంటాయి కదా, దాన్ని మీరు తప్పుపట్టాల్సిన అవసరం లేదని చెప్తున్నటువంటి హరీష్. ఇక 10 రోజుల్లో దిగిపోయే మోదీ ప్రాపంకం కోసం ఇక రేవంత్ పాకులాడుతున్నాడు. మోదీని బడే భాయ్ అనడం దీనికి సంకేతం. ప్రజలతో పాటు కాంగ్రెస్ను మోసం చేస్తున్నాడు. 3 నెలల్లో రూపాయలు 16,000 కోట్ల అప్పులు చేసిండ్రు. ఇక కేసీఆర్పై నోటికొచ్చిన మాట్లాడితే ప్రజలే బుద్ధి చెప్తారు. కేసీఆర్ పైన నోటికొచ్చినట్టు మాట్లాడితే ప్రజలే బుద్ధి చెప్తారని ఇవాళ హరీష్ రావు చెప్తాడు. మోదీతోని చేతులు కలిపినటువంటి రేవంత్ రెడ్డి ఇక మొత్తానికి రాహుల్ గాంధీకి హ్యాండ్ ఇచ్చిండు. రాహుల్ పేరు చెప్పుకొని రాష్ట్రంలో అధికారంలో వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వాళ్ళ రాహుల్కే మోచేదు చూపెట్టినటువంటి కథ. ఈ నెల 12న రాష్ట్రానికి అమిత్ షా ఇక ఎల్బీ స్టేడియంలో బూత్ కమిటీ అధ్యక్షులతో సమావేశం కానున్నారు. ఈ నెల 12న రాష్ట్రానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా రానున్నారు. బీజేపీ పోలింగ్ బూత్ ఏజెంట్లతో ఆయన సమావేశం కానున్నారు. ఇక తప్పుడు లెక్కలతో ఖజానాకు టానిక్ చిల్లు, తప్పుడు లెక్కలతో ఖజానాకు టానిక్ చిల్లు అంటూ ఇక్కడ వార్త అయితే చూస్తున్నాం. ఇక వ్యాటి ఎత్తేస్తున్నారు, సర్కారుకు ఇచ్చేందంతా అన్న లెక్కలే లేవు. ఇక జిఎస్టీలో లిక్కర్ లేకున్నా బిల్లుల్లో వసూళ్ళు. ఇక ఎలైట్ వైన్ షాపులను బార్లుగా మార్చేసిండ్రు. ఇక అన్నింటికీ 11 వరకే పర్మిషన్. ఇక టానిక్కు మాత్రం 12 దాకా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎంపీ చేతిలో ఉన్నట్లు గుర్తించినటువంటి కథ. ఇక ప్రణీత్ రావుపై క్రిమినల్ కేసు, ప్రణీత్ రావు పైన మొత్తానికి క్రిమినల్ కేసు అంట. ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో చర్యలు తీసుకునేందుకు రంగం సిద్ధం చేసిరు. ఎస్ఐబి లాగర్ రూమ్లో ఇక అధికారుల సోదాలు, ఇక సర్వర్లు సీజ్. ఇక ధ్వంసమైన హార్డ్ డిస్కుల డేటా ఇక రిట్రీవ్ చేసేందుకు ప్రయత్నం. గత ప్రభుత్వ పెద్దలు, ఇంటెలిజెన్స్ మాజీ అధికారుల పాత్రపైన ఆరా తీసినటువంటి కథ. ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పోలీసు ఉన్నత అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. బేగంపేటలోని స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ఇక లాగర్ రూమ్లో సోదాలు చేసి కీలక ఆధారాలు సేకరించారు. ఈ సోదాల్లో ఎస్ఐబి సర్వర్లను సీజ్ చేసినట్లు తెలిసింది. ఇక ధ్వంసమైనటువంటి హార్డ్ డిస్క్లు ఈ రకంగా ఉంది. మొత్తానికి ప్రణీత్ రావుపై క్రిమినల్ కేసు నమోదైపోయింది. ప్రణీత్ రావు పైన, ప్రణీత్ రావు మీద క్రిమినల్ కేసు పెట్టినటువంటి కథ. ఇక ఇది ఇట్లా ఉంటే రాష్ట్రంలో ఆ రకంగా ఉంది. ఎల్ఆర్ఎస్ పైన ఉచితంగా, ఎల్ఆర్ఎస్ ఉచితం చేస్తామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఇవాళ డబ్బులు గుంజే ప్రయత్నం చేస్తుంది పేద ప్రజల దగ్గర. బీఆర్ఎస్ టికెట్ నాకే, బీఆర్ఎస్ టికెట్ నాకే అంటే నాకే అన్నట్టుగా పోటీ పడుతున్నారు. ఇక లోక్సభ టికెట్ కోసం పెరుగుతున్న ఒత్తిడి. ఇప్పటికే 5 స్థానాలకు అభ్యర్థుల ప్రకటన, మరో 12 స్థానాల కోసం ఆశావ్యాహుల క్యూ కడుతున్నారు. ఇక కాంగ్రెస్ బీజేపీపై ప్రజల్లో అసహనం వల్లే ఇక అభ్యర్థుల